హాయ్ ఫ్రెండ్స్, ఏపీ తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు వారికి ముఖ్యంగా హాస్పిటల్ సర్వీసులలో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్లో ఇంటర్ చదివిన వాళ్లకు, టెన్త్ క్లాస్ చదివిన వాళ్లకు, ఐటీఐ చదివిన వాళ్లకు, డిగ్రీ చదివిన వాళ్లకు ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగాలను అయితే భర్తీ చేయడానికి నోటిఫికేషన్ అఫీషియల్ గా మనకైతే రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్లో అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళ ఏజ్ వచ్చేసి నలభై రెండు సంవత్సరాల ఏజ్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. హైయెస్ట్ గా మీకు ఫార్టీ టూ ఇయర్స్ ఏజ్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవడానికి నోటిఫికేషన్లో అయితే ఏజ్ లిమిట్ అయితే ఇచ్చారు. ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఉన్నాయి. దాంట్లో ఐదు సంవత్సరాల వరకు ఎక్స్ట్రా ఏజ్, అంటే దాదాపుగా టోటల్గా మీరు నలభై ఏడు సంవత్సరాల వరకు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అయితే దీనికి అప్లై చేసుకోవడానికి ఇంకా చాలా టైం అయితే ఉంది. సో ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటారో వాళ్ళు కంపల్సరీగా అప్లై చేసుకోండి. ఇప్పుడు దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ అనేది తెలుసుకుందాము. మీరు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాలంటే దీనికి కొంచెం ఫీజు కూడా పే చేయాల్సి ఉంటుంది. ఓసీ క్యాండిడేట్స్ మాత్రమే మీరు ఐదు వందల ఫీజు పే చేయాలి. అదేవిధంగా ఎవరైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు వచ్చేసి కేవలం మూడు వందల ఫీజు అనేది పే చేస్తే సరిపోతుంది. ఈ నోటిఫికేషన్లో మనకు అఫీషియల్గా మెన్షన్ చేశారు. సో దీనికి సంబంధించి ఫర్దర్ డీటెయిల్స్ అనేటివి చెక్ చేద్దాము. సో ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అనే విషయాన్ని చూసినట్లయితే నోటిఫికేషన్లో చూడండి, మనకి ఇందులో చాలా రకాల పోస్టులను అయితే రిలీజ్ చేశారు. ఉన్నటువంటి అన్ని పోస్టులలో కూడా క్వాలిఫికేషన్స్ కూడా మనకు ఇచ్చేశారు. సో మినిమం వచ్చేసి మీకు పదహైదు వేల రూపాయల నుంచి దాదాపుగా ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు పర్ మంత్ శాలరీ అనేది ఉంటుంది. దీనికి ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాలి అంటే డైరెక్ట్గా మీ యొక్క అప్లికేషన్స్ని వాళ్లకు సెండ్ చేయాలి. మీ అప్లికేషన్స్ని వాళ్ళకి సెండ్ చేస్తే వాళ్ళ అప్లికేషన్స్ అన్నింటినీ కూడా వెరిఫై చేసి మీకు సంబంధించినటువంటి ఫైనల్ మెరిట్ లిస్ట్లో మీ పేరు అయితే వస్తుంది. ఇందులో వచ్చేసి దాదాపుగా చాలా రకాల పోస్టులు అయితే రిలీజ్ చేశారు. మనకు వచ్చేసి గుంటూరు డిస్టిక్ నుంచి మనకు నోటిఫికేషన్ రిలీజ్ అయింది. మొత్తం ఏపీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ నోటిఫికేషన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. చూడండి, దీనికి సంబంధించి మీకు ఇంకా మార్చి పద్దెనిమిదవ తేదీ వరకు కూడా టైం ఉంది. ఈ లోపల అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళు అప్లికేషన్స్ అయితే పంపించండి. ఆర్గనైజేషన్ నేమ్ వచ్చేసి District Coordinator of Hospital Services Guntur, D C H S Guntur నుంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. జనరల్ డ్యూటీ అటెండెంట్ ఉద్యోగాలను అయితే పూర్తిగా ఇందులో భర్తీ చేయబోతున్నారు. ముప్పై ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు టోటల్ గా. అంటే ఈ ముప్పై ఉద్యోగాలకు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ప్రతి ఒక్క క్యాస్ట్ వాళ్లకు, ఎస్సీ వాళ్లకు, ఎస్టీ వాళ్లకు, బీసీ వాళ్లకు, అదేవిధంగా ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వాళ్లకు అందరికీ కూడా ఇందులో పోస్టులను అయితే రిలీజ్ చేశారు. మీరు డైరెక్ట్ గా ఆఫ్లైన్ లోనే అప్లై చేసుకోవాలి. సో ఇందులో వచ్చేసి కొన్ని కొన్ని పోస్టులకు శాలరీస్ తక్కువ ఉన్నాయి, కొన్ని పోస్టులకు శాలరీస్ ఎక్కువ ఉన్నాయి. దీనికి సంబంధించి అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళ క్వాలిఫికేషన్స్ చూడండి. టెన్త్ క్లాస్ చదివిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా IT చదివిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్లో ఎంపీసీ, బైపీసీ, సిఈసి, హెచ్ఈసి ఏ గ్రూప్ చేసిన వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. డిఎంఎల్టీ, ఎంఎల్టీ చదివిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. బీఎస్సీ డిగ్రీ చేసిన వాళ్ళు, బిఏ చేసిన వాళ్ళు, అదేవిధంగా బిఎస్డబ్ల్యూ చేసిన వాళ్ళు. సో ఈ ఈ క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. చూడండి, దీనికి సంబంధించిన సపరేట్ క్వాలిఫికేషన్ అంటే ఏ పోస్టుకు ఏ క్వాలిఫికేషన్స్ ఉండాలి పోస్ట్ వైజ్ గా కూడా రిలీజ్ చేశారు. సో ఐటీఐ చదివిన వాళ్ళు ఎలక్ట్రీషియన్ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. ఎంఎల్టీ చేసిన వాళ్ళు బీఎస్సీలో ఎంఎల్టీ చేసిన వాళ్ళు కానీ ల్యాబ్ టెక్నీషియన్కి అప్లై చేసుకోవచ్చు. సో ఈ విధంగా అటెండర్ ఉద్యోగాలకు వచ్చేసి టెన్త్ క్లాస్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. వీళ్ళందరికీ కూడా క్వాలిఫికేషన్లలో అయితే మనకు మెన్షన్ చేశారు. మీరు వచ్చేసి దీనికి యూపీఐ ట్రాన్స్ఫర్ కానీ ఆర్టీజీఎస్ నెఫ్ట్ ద్వారా పేమెంట్ చేసి మీరు దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఫిలప్ చేసి పెట్టాలి ఉంటుంది. అయితే మార్చి పద్దెనిమిది లోపల మీ యొక్క అప్లికేషన్స్ అనేటివి వాళ్ళకైతే సబ్మిట్ చేయాలి. దీనికి రిటన్ టెస్ట్ పెట్టి ఇంటర్వ్యూ ద్వారా సెలెక్ట్ చేస్తారు. ఓకే, సో దీనికి సంబంధించినటువంటి అడ్రస్ అంటే ఏ అడ్రస్లో మనము దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్స్ వాళ్ళకు సెండ్ చేయాలి. చూడండి, Office of D C H S opposite Indian Oil petrol bunk, Pithapuram main road, Guntur six అనే అడ్రస్కు మన అప్లికేషన్స్ మనము సెండ్ చేయాలి. మార్చి పదవ తేదీ నుంచి దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ డేట్ అనేది స్టార్ట్ అవుతుంది. మార్చి పద్దెనిమిదవ తేదీ లోపల మీరు అప్లికేషన్ అనేది సెండ్ చేయాలి. దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫామ్ అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. చూడండి, ఇక్కడ మీరు ఏదైతే స్క్రీన్ పైన చూస్తున్నారో ఇది వచ్చేసి మనకు సంబంధించినటువంటి అప్లికేషన్ ఫామ్. ఈ అప్లికేషన్లో మీరు అప్లై చేసే టైంలోనే application for the post of చాలా రకాల పోస్టులు ఉన్నాయి కాబట్టి మీరు ఇక్కడ ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారనేది ఈ కాలంలో మెన్షన్ చేయాలి. ఓకే, దాంతోపాటు ఇక్కడ మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది అటాచ్ చేసి మీకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేటివి ఫిల్ చేసుకుంటూ నోటిఫికేషన్ అయితే మీరు అప్లై చేయాలి. ఇక్కడ డీటెయిల్స్ ఫిల్ చేసే టైంలో మీకు ఏదైనా డౌట్లు ఉంటే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో అడగండి, నేను మీకు క్లియర్గా చెప్తాను. ఇప్పుడు ఏంటంటే దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ పీడిఎఫ్ను కూడా మనం ఇప్పుడు చూద్దాము. సో ఇక్కడ ఇక్కడ మీరు క్లిక్ చేస్తే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో దీనికి సంబంధించినటువంటి లింక్స్ ఉంటాయి. ఆ లింక్స్ పైన అఫీషియల్ నోటిఫికేషన్ పీడిఎఫ్ పైన క్లిక్ చేసినట్లయితే మీరు అఫీషియల్ నోటిఫికేషన్ పీడిఎఫ్ వస్తుంది. ఇది దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ సంబంధించిన పీడిఎఫ్ ఇది. ఈ పీడిఎఫ్లో మొత్తం ఏమేం పోస్టులు ఉన్నాయి, లాస్ట్ డేట్ ఎప్పుడు, మీరు ఎప్పటి లోపల అప్లై చేయాలి. ఒక్క విషయం మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఉన్నటువంటి పోస్టులు అనేటివి ఇక్కడ కాంట్రాక్టు కాంట్రాక్టు అవుట్ సోర్సింగ్లో ఇచ్చినా కూడా ఇవన్నీ కూడా గవర్నమెంట్ సంస్థల ఉద్యోగాలు కాబట్టి అంత ఈజీగా జాబ్స్ అయితే తీసేయరు. సో కాబట్టి సో ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటారో అప్లై చేయండి. ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగాలు కావచ్చు, ఎవ్రీ ఇయర్ అనేది ఈ కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఏమవుతాయంటే ఎవ్రీ ఇయర్ మీకు కాంట్రాక్ట్ అనేది మారుతూ ఉంటుంది, ఎక్స్టెండ్ చేస్తూ ఉంటారు. ఓకే, ఈ అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలను మీరు ఎన్ని సంవత్సరాలైనా చేసుకోవచ్చు. కొద్ది సంవత్సరాల తర్వాత మీ పర్ఫార్మెన్స్ను బట్టి గవర్నమెంట్ రిలీజ్ చేసిన ఫైవ్ ఇయర్స్కో టెన్ ఇయర్స్కో పర్మనెంట్ చేసే అవకాశం కూడా ఉంటుంది ఈ అవుట్ సోర్సింగ్లో ఉన్నటువంటి ఉద్యోగాలు అన్నింటినీ. కాబట్టి సో ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటారో సో దీనిపైన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మిస్ కాకుండా అప్లై చేసుకోండి. ఇదంతా దానికి సంబంధించిన education qualification details, so fees details, so అవన్నీ కూడా మెన్షన్ చేశారు. సో ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, అప్లై చేసిన తర్వాత మీకు ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది. సో మ్యాక్సిమము మీకు ఇచ్చినటువంటి డెబ్బై శాతం మార్కులు అనేటివి ఏదైతే మీకు వచ్చిన మార్క్స్లోంచి తీసుకుంటాం మేమని చెప్తున్నారు. Okay, almost examination selection process అనేది తక్కువే ఉంటుంది. సో అప్లై చేసుకోండి. ఇంకా దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ లింక్ కావచ్చు, దీనికి సంబంధించినటువంటి మీకు సంబంధించిన పీడిఎఫ్ లింక్ కావచ్చు, అప్లికేషన్ ఫామ్ కావచ్చు, అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఏదైనా డౌట్లు ఉంటే కమెంట్ సెక్షన్లో అడగండి. Thank you.